శాసనసభ తొలి స్పీకర్ శ్రీ రొక్కం లక్ష్మీ నరసింహ. ఆంధ్ర రాష్ట్ర తొలి శాసనసభ స్పీకర్ కీర్తిశేషులు శ్రీ రొక్కం లక్ష్మీ నరసింహదొర గారి యొక్క సొంత గ్రామమైనటువంటి కురుడు, శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలంలో ఉన్నటువంటి మనం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలని ఇప్పుడు మనం సందర్శిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో అత్యున్నత పాఠశాలలో కురుడు ఉన్నతమైన పాఠశాలలో ఒకటని చెప్పి గర్వంగా చెప్పొచ్చు. దానికి ప్రధాన కారణం మనం ఆవరణలోకి అడుగెడుతుంటే మనకు అర్థమైపోతుంది. ఇది ప్రభుత్వ వెనకబడిన తరగతుల బాలుర వసతి గృహం, బీసీ హాస్టల్. ఇది బాయ్స్ హాస్టల్. చాలా బాగుంటుంది. భోజనాలు బాగుంటాయి. తర్వాత వసతి సౌకర్యాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి ఇక్కడ. ఇందులోనే ఎలిమెంటరీ. ప్రతి సంవత్సరం కూడా అటు చదువులో కానీ, క్రీడల్లో కానీ, ఆటల్లో కానీ, పాటల్లో కానీ మా పాఠశాలకు తిరగలేదు. నాడు నేడులో ఆధునీకరించబడినటువంటి పాఠశాల. గోడలు కూడా పాఠాలు నేర్పుతాయి. ఉదాహరణ చూడండి ఒకసారి. పాఠశాల యొక్క క్రీడా ప్రాంగణం. 400 మీటర్ సర్కిల్ కూడా కొట్టడం జరిగింది. పాఠశాలకి ప్రధాన ఆకర్షణ మా మర్రి చెట్టు. వందలాది సంవత్సరాలు వయసు ఉన్నటువంటి ఈ మర్రి చెట్టు కిందనే ఉదయం ప్రార్థన, అలాగే అనేకమైనటువంటి పాఠ్యేతర కార్యక్రమాలు, పరీక్షలు, స్టడీ అవర్స్ వంటివి నిర్వహించడం జరుగుతుంది. ఇది మా కళావేదిక. చూడండి, వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ప్రతి పిల్లాడు పాఠశాల రాగానే సరస్వతిదేవిని మొక్కుకోవడం కోసం సరస్వతి విగ్రహం, అలాగే అద్భుతమైనటువంటి భోజనశాల.
అలాగే కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి కూడా ఈ భోజనశాల ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ప్రముఖ దినోత్సవాలని, సైన్స్, సోషల్, మ్యాథమెటిక్స్, తెలుగు భాష దినోత్సవాలు వంటి జరుపుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది మధ్యాహ్న భోజన వంటశాల. ఇది మంచినీళ్ళ ట్యాపులు. ఈనాడు నేడులో నిర్మించబడినటువంటి అధునాతనమైనటువంటి బాత్రూమ్ ఇది. చూడండి, ఎంత అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం నాకు తెలిసి స్టేట్లో ఏ పాఠశాలకి ఉండదు. ఎంత విశాలమైనటువంటి క్రీడా ప్రాంగణం కానీ ఏ విధంగా చూసినా సరే ఈ school one of the best in the state. చాలా ఫిజికల్ ఎడ్యుకేషనల్ రూమ్ ఇది. లాస్ట్ ఇయర్ వివిధ అంశాల్లో వచ్చినటువంటి మెమోంటోస్ అవి. అన్ని రకాల క్రీడా సామాగ్రి మా పాఠశాలకి ఉండడం అనేది మాకు లక్. ఈయన మా పీడీ సారు. ఈయన ఆధ్వర్యంలోనే మా జిల్లా స్థాయిలో మన ఆడుదాం ఆంధ్రాలో మహిళలకి జిల్లా ఫస్ట్ వచ్చింది. అలాగే క్రికెట్ కిట్లు, సాఫ్ట్ బాల్, నెట్ అన్నీ కూడా మాకు అందుబాటులో ఉంటాయి. మా సోషల్ ల్యాబు, అలాగే లైబ్రరీ కూడా. మనకి లైబ్రరీకైనా ల్యాబ్కైనా అత్యవసరమైనది ఏంటంటే టీవీ. ఈ టీవీ రూపంలోనే మ్యాక్సిమం మేము కవర్ చేస్తాము. అలాగే అన్ని రకాలైన పటాలు ఉన్నాయి, చూశారు కదా. రాష్ట్రంలోని అత్యున్నతమైనటువంటి ఫిజికల్ సైన్స్ ల్యాబ్ కలిగినటువంటి పాఠశాల. ప్రతి పాఠ్యాంశాన్ని ఖచ్చితంగా ప్రయోగాల రూపంలోనే బోధించే రాష్ట్రంలోని అత్యున్నతమైనటువంటి బోధనా పటిమ కలిగినటువంటి మా భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీ కాకర్ల శ్రీనివాసరావు గారు. ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి ప్రయోగాలకు అవసరమైన ప్రతి పరికరము, ఐటమ్స్ అన్నీ కూడా ఈ పాఠశాలలో ఖచ్చితంగా ఉంటాయి. స్టాఫ్ రూమ్.
నిన్న వచ్చాను మధ్యాహ్నం.
ఇది మా పాఠశాల వెనక వైపు ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి స్థలం ఇది, కొండల నడుమ. అలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్రాలో శ్రీకాకుళం జిల్లా క్రికెట్ పోటీల్లో మహిళల విజేతగా నిలిచినటువంటి ట్రోఫీ ఇది. ఇది మా ప్రధాన ఉపాధ్యాయుల వారి గది. మా ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ ఖగేశ్వరరావు మాస్టర్.
నిజమా అబద్ధమా? 200 ఇచ్చిన.
చాలా అద్భుతమైనటువంటి గ్రీనరీ. మహాత్మా గాంధీ, సరస్వతీదేవి, స్వామి వివేకానంద, అంబేద్కర్ అంటే మహనీయుల విగ్రహాలు. ఈ రూమ్లు క్లాస్ వైజ్గా చూడండి. మళ్ళీ చెప్తున్న గోడలే పాఠాలు చెప్తాయంటే చూడండి, periodic table of the elements of the long form. ఇది మన గ్రంథాలయము. అలాగే సోషల్ ల్యాబ్ కూడా, వాటర్ ట్యాబ్లు. ఇవన్నీ క్లాస్ రూమ్లు. పైన కూడా 2 క్లాస్ రూమ్లు ఉన్నాయి. అదే వాటర్, RO water. IFB panel ద్వారా బోధన. ఎస్పెషల్లీ సమ్మర్ క్లాసెస్ ఇవి, 10th class. April 24 నుంచి సెలవులు ఇచ్చిన మొదటి రోజు నుంచే ఈయన మా ఆదినారాయణ మాస్టర్, గణిత మాస్టర్, లెక్కల మాస్టర్, అద్భుతమైన గణిత బోధన
టేప్ లెక్క మ్యూజిక్ కట్టు.
చూస్తున్నా.
రండి, రండి, రండి.
కేంద్ర ప్రభుత్వ పథకమైన PM శ్రీకి ఎంపికైనటువంటి పాఠశాల సుమారు 1.5 కోటి రూపాయలు శాంక్షన్ అయింది. అందులో భాగంగా మనకి ఈ పాఠశాలకి మరిన్ని వనరులు చేకూరబోతున్నాయి. అలాగే ఈ పాఠశాలకు సంబంధించినటువంటి బోధనా సిబ్బంది, ఒక ప్రధాన ఉపాధ్యాయులు, అలాగే తెలుగును బోధించే ఉపాధ్యాయులు, తెలుగు ఉపాధ్యాయులు నలుగురు, అలాగే ఇంగ్లీష్ ఉపాధ్యాయులు ముగ్గురు, అలాగే హిందీ ఉపాధ్యాయులు ముగ్గురు, మ్యాథ్స్ గణిత ఉపాధ్యాయులు ముగ్గురు, సైన్స్ PS 2, NS 3, అలాగే సోషల్ 3 పోస్టులు, అలాగే పీడీలు ఫిజికల్ డైరెక్టర్స్ ఇద్దరు ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి, అలాగే వొకేషనల్ 2, క్రాఫ్ట్ 1, యోగా 1, అలాగే ఆయాలు, వాచ్మెన్లతో సహా ఇటీవల పకడ్బందీగా అన్ని వనరులు కూడా ఉన్నటువంటి అత్యున్నత పాఠశాల మా కురుడు ఉన్నత పాఠశాల. మీకు ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, మీ ఎంపిక, మీ పాఠశాల ఎంపిక అనేది, మీ పాఠశాల ఎంపిక అనేది మీ పిల్లల యొక్క బంగారు భవిష్యత్తును ఉద్దేశించిదై ఉండాలి. ఖచ్చితంగా కురుడు పాఠశాలకు వచ్చినటువంటి రిజల్ట్స్ చూసినట్టయితే ఈ విద్యా సంవత్సరంలోనే NMMS 1, అలాగే 10th class వచ్చేటప్పటికి అద్భుతమైనటువంటి రిజల్ట్ శ్రీకాకుళం జిల్లాలో అత్యున్నతమైనటువంటి స్టేట్లోనే. ఎందుకంటే 116 మంది అటెంప్ట్ చేశారు. 116 మందిలో 49 మంది పైగా 500 మార్కులు దాటి వచ్చాయి. అలాగే 550 దాటి 9 మందికి వచ్చాయి. 578, 574, 571 మార్కులతో హైయెస్ట్ స్కోర్ సాధించాము. అలాగే పాలిటెక్నికల్లో కూడా 1250 ర్యాంక్ మా పాఠశాలకు వచ్చింది. అలాగే క్రీడలకు వచ్చేటప్పటికి అన్ని రకాల క్రీడల్లో డివిజన్ స్థాయి కానీ జిల్లా స్థాయిలో కానీ మేమే రీసెంట్గా అయితే రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఆడుదాం ఆంధ్రాలో మహిళల క్రికెట్ జట్టు విజేతగా నిలవడం అనేది మా అందరికీ గర్వకారణం. సో మరి ఈ పాఠశాల ఎంపిక అనేది సర్వతోముఖాభివృద్ధి అనేది ఖచ్చితంగా చెప్పగలం. ఒక ఆటల్లోన, పాటల్లోన, చదువుల్లోన, క్రీడలు అన్నింటిలోనూ మేమే, సాంస్కృతిక కార్యకలాపాల్లోన మేమే. అత్యున్నతమైన బోధన. ఆంధ్రప్రదేశ్లో 3 ల్యాబ్లు ఎక్కడా ఉండవు. సైన్స్, సోషల్, సైన్స్కి 2, NS 1, PS 1. అలాగే సోషల్ ప్రత్యేకించి ల్యాబ్తో పాటు ప్రత్యేకించి లైబ్రరీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ పాఠశాలని ఎంపిక చేసుకుని ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదు. చూడండి ఎంత ఆహ్లాదకరమైన వాతావరణము. ఓకేనా? మరి మా ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కురుడు పాఠశాలని విద్యార్థులు అలాగే వారి యొక్క తల్లిదండ్రులు ఖచ్చితంగా సందర్శించి, అలాగే శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి ప్రతి ఉపాధ్యాయునికి మనవి, హాస్టల్ జాయిన్ చేసే ఉద్దేశం ఎవరికైనా ఉంటే మా హాస్టల్ని మీరు కన్సల్ట్ చేయండి.
ప్రభుత్వ పాఠశాల యొక్క ఉన్నతిని మరింత ఉన్నత స్థాయి తీసుకెళ్ళడానికి మా ప్రయత్నంలో భాగంగా మీరు కూడా మా సహకారం అందిస్తారని ఇట్లు ప్రధానోపాధ్యాయులు మరియు సిబ్బంది, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కురుడు, కోటబొమ్మాలి మండలం, శ్రీకాకుళం జిల్లా.